This is between rowdy and Modi. మీరే ఆలోచించుకోవాలి. రౌడీ కావాలన్నా మోడీ కావాలన్నా మీరే ఆలోచించుకోవాలి.
నవీన్ కాదు కదా రౌడీ.
మీరు తెలుసుకోండి ఏమవుతున్నాయి అక్కడ.
రెండు వేల పద్దెనిమిదిలో చూస్తే ఎంఐఎం అభ్యర్థి సెకండ్ పొజిషన్లో ఉన్నాడు అప్పుడు. ఆ తర్వాత ఎన్నికల్లో ఎంఐఎం బలపరిచిన అభ్యర్థి మాగంటి గోపీనాథ్ అప్పుడు గెలిచారు. అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఎంఐఎం ప్రాబల్యం స్పష్టంగా కనిపిస్తుంది దీపక్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో.
వాళ్ళు ఒకటి తరాజు ఉంటుంది కదా, వాళ్ళ పాతది ఎంఐఎం వాళ్ళు పట్టుకుంటారు. ఏ పార్టీ అంటే కాంగ్రెసా బీఆర్ఎస్ఆ, ఎవడు ఎక్కువ పెడితే అటు సైడ్ వాళ్ళు అమ్ముకుంటారు ఆ ఓట్లని. వాళ్ళకంత ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారిని తీసేసి బీసీలకు ఇవ్వచ్చు కదా.
ఒక క్యాబినెట్ క్యాబినెటే మొత్తం జూబ్లీహిల్స్లో ఈరోజు ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి.
పది పది వేలు ఇద్దామని చూస్తున్నది గవర్నమెంట్, మన కాంగ్రెస్ వాళ్ళు. ఆ పైసలు తీసుకోండి, దొంగ పైసలు అవి, మీ పైసలే అవి, మీరు ఆ పైసలు తీసుకోండి, కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేయండి.
ఒక ఓటుని పదివేలు కొనాలని చూస్తున్నారా? ఓ పక్క బీసీ, మరో పక్క చూసినట్టయితే మైనార్టీలు, ఇలా వాళ్ళ మద్దతు ఉంది.
ఉంటాయి
ఇవన్నీ కాదని అది ప్రాక్టికల్గా సాధ్యం.
మాకు.
బీజేపీ ఉప ఎన్నికల పోలింగ్కు సమయం దగ్గర పడింది. ప్రధాన పార్టీలు మూడు కూడా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీల అభ్యర్థులు ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. ఈ ఎన్నికల్లో గెలుపు ఎలా ఉండబోతుంది అనేది ఒక తెలంగాణ కాదు దేశం చూస్తుంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఓటర్లు ఎవరికి పట్టం కట్టబోతున్నారు? బీజేపీని గెలిపిస్తారా? తిరిగి కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాష్ట్రంలో అధికారం ఉందో ఆ పార్టీ అభ్యర్థికి గెలిపిస్తారా? లేదంటే ఇన్నాళ్ళు అధికారానికి దూరంగా ఉన్న గత రెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారనేది కూడా చూస్తున్నారు. మొత్తానికి ఈ ఫలితాలకు సంబంధించి సర్వత్రా ఒక ఆసక్తి కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో బీజేపీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ పడుతున్నారు లంకల దీపక్ రెడ్డి గారు. మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి దీపక్ రెడ్డి గారు, ఎలా ఉందండి ప్రచారం, ఎలా సాగుతోంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో?
నమస్తే అండి. నేను గత ఎన్నికల్లో కూడా ఇక్కడి నుంచి పోటీ చేశాను. దానికి దీనికి టోటల్ కాంట్రాస్ట్ ఉన్నది. ఇన్ the sense ప్రజలు వాళ్ళు పిలిచి ఇంట్లోకి నేను ఓటర్ అడుగుతాను ఓటు అడుగుతాను పోయినప్పుడు వాళ్ళే పిలిచి బొట్టు పెట్టి మరీ ఈసారి మీకు చేస్తామని చెప్పడం జరుగుతుంది. అంత డిఫరెన్స్ ఉన్నది. ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు అరాచకాలు ఉంటుండే, ఎవడన్నా బస్తీ వాళ్ళు మాకు కలిస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టించడం, భయపెట్టించడం ఉంటుండే వాళ్ళ మనుషులు. సో ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది మాగంటి.
ఎవరు? మాగంటి గోపీనాథ్.
కిషన్ రెడ్డి గారు మీటింగ్స్ పెడితే కూడా వాళ్ళు మీరు ఎట్లా పోయినరు ఇవన్నీ ఉంటుండే ఇక్కడ పరిస్థితులు. So but whatever it is, ఇప్పుడు చాలా డిఫరెంట్ లెవెల్లో ఉన్నది, మంచి రెస్పాన్స్ ఉన్నది. మీకు మా ఓటు మీకే అని చెప్పడం జరుగుతుంది. పోయిన అడిగిన
అంటే అంత రౌడీయిజం మాగంటి గోపీనాథ్ నుంచి ఉండేదా, లేదంటే ఇప్పుడు సానుభూతి కోసం చెప్తున్నారు?
నాకు అవసరం ఏమున్నది, మీరే తెలుసుకోవచ్చు కదా. జనాలలో పోయి ఏదైనా కమిటీస్ దగ్గర పోతే మీకే చెప్తారు బస్తీ వాసులు. వాళ్ళు అట్లా చేసిరనే వాళ్ళ మనిషి ఒక ఆయన పైనుంచి దునికిండు ఈ ఎవరైతే ఉన్నాడో సర్దార్ అనేట ఆయన బోరబండలు ఇష్యూ అయిందో, ఆయన ఆయన మీద ఈ అరాచకాలు ఆయన మీద ఫేస్ చేసి ఆయన గవర్నమెంట్ పోయిన తర్వాత ఆయన మీద ఫోర్స్ చేయడం వల్ల ఆయన ఈ విధంగా పోయి ఆత్మహత్య చేసుకున్నంత సీన్లు కూడా ఉన్నాయి ఇక్కడ. సో వెరాజ్ మీరు ఒక్కసారి ప్రజల దగ్గరకు పోయి ఎలా ఉంటుండే, మీకు ఏమైనా డెవలప్మెంట్ అయిందా, ఎందుకు కాలేదని అడిగితే మీకే తెలుస్తుంది అక్కడ.
నా సూటి ప్రశ్న దీపక్ రెడ్డి గారు, ఒకటి మాగంటి గోపీనాథ్ అంటే సునీత ఆవిడ మీద ఒక సానుభూతి, ఆయన చనిపోవడం కానీ ఇన్నాళ్ళు మూడు సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా ఉన్నాడు ఒక సానుభూతి ఒకవైపు, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అభ్యర్థి ఒకవైపు, ఈ రెండు ఎదిరించి బీజేపీ అభ్యర్థిగా మీరు ఎలా గెలుస్తారు?
బీజేపీ అభ్యర్థిని.
ఎస్
సో ఒకటి, వాళ్ళు ఆయన ఉన్నప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ రూలింగ్లోనే ఉన్నారు బీఆర్ఎస్ నుంచి.
ఎస్
ఏం చేసింది డెవలప్మెంట్? మీరు చుట్టూ పక్కన ఒకప్పుడు మీరు దుబ్బాక ఎలక్షన్స్కి వచ్చిరో లేదో తెలియదు కానీ పక్క మీట దుబ్బాక వదిలిపెట్టి దాని చుట్టూరా మొత్తం ఇట్లా ఇట్లా రోడ్డు ఎంటర్ కాగానే అచ్చా మేము దుబ్బాక ఎంటర్ అయినాం అంటే గొంతులు స్టార్ట్ అవుతుండే. ఆడదాకా హరీష్ రావు అన్ని పైసలు ఆయన తీసుకుపోయి ఆడ చేసుకున్నారు. అట్లనే ఈ కాన్స్టిట్యున్సీ కూడా మీకు చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలు అన్నీ వేరే తిరిగి ఉంటాయి. ఇక్కడ మొత్తం ఈ రోడ్లు అన్నీ పచ్చిగా ఉంటాయి. పచ్చిగా అంటే అర్థమైంది కదా, ఏడికి పోయినా నువ్వు కార్ల నుంచి దిగు, నీకు పచ్చిగా ఇట్లా ఇట్లా దిగాలన్నా అట్లా దిగాలన్నా అని చూస్తుంటావు. గొంతులు ఉంటాయి. పచ్చిగా ఎందుకుంటాయి అంటే డ్రైనేజ్ వాటర్ ఎప్పుడు ఓవర్ఫ్లో అయితేనే ఉంటాయి. దాన్ని పట్టించుకునే నాదుడు ఉండదు. ఎందుకంటే ఎంఐఎం వాళ్ళు చెప్తారు అన్నట్టు, మీరు ఇక్కడ డెవలప్మెంట్ చేస్తే మైనార్టీస్ మా దగ్గర రారు, మీ దగ్గరకు వస్తారనే టైప్లో వాళ్ళది ఉంటుంది. మా ఓట్లు కావాలంటే you should not develop అనే టైప్లో అంటారు. లోకల్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించుకోవాల్సిందని నేను తెలియజేసుకుంటాను.
మీరు ఒకసారి ఎంఐఎం గురించి మీరు మాట్లాడారు కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో చూస్తే ఎంఐఎం అభ్యర్థి సెకండ్ పొజిషన్లో ఉన్నాడు అప్పుడు. ఆ తర్వాత ఎన్నికల్లో ఎంఐఎం బలపరిచిన అభ్యర్థి మాగంటి గోపీనాథ్ అప్పుడు గెలిచారు. అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఎంఐఎం ప్రాబల్యం స్పష్టంగా కనిపిస్తుంది దీపక్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో. దాన్ని ఎలా మీరు అధిగమించగలుగుతారు?
ఎంఐఎం వాళ్ళు మైనార్టీ ఓట్లని అమ్ముకుంటారు ఇక్కడ జనరల్గా చెప్తే.
చెప్పు.
వాళ్ళు సెకండ్ ప్లేస్కి వచ్చినోడు ఎందుకు ఫైట్ చేస్తలేడు? సింపుల్గా చెప్పండి. ఆయన సెకండ్ ప్లేస్కి వచ్చిండు టూ థౌజండ్ ఎయిటీన్లో అనేది మీకు తెలుసు.
ఎయిటీన్
But why is he not contest? Two thousand twenty త్రీలో ఒక నామిన నామినీ ఒకరిని పెట్టి లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి వాడిని ఏజెంట్గా వేసి పడేసారు. ఆల్మోస్ట్ మాగంటి గోపినాథ్ చేసి ఎక్కడికి పోయినా కానీ మనం టీఆర్ఎస్ ఓటేయాలని వాళ్ళు ఒకటి తరాజు ఉంటుంది కదా వాళ్ళ పాతది, ఎంఐఎం వాళ్ళు పట్టుకుంటారు. ఏ పార్టీ అంటే కాంగ్రెసా బీఆర్ఎస్ఆ, ఎవడు ఎక్కువ పెడితే అటు సైడ్ వాళ్ళు అమ్ముకుంటారు ఆ ఓట్లని. అందుకొరకు మైనార్టీ సోదరులు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మనని ఈయన దుర్వి దుర్వినియోగం చేస్తున్నాడు, డెఫినెట్లీ వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. సో మేము పోయినప్పుడు కూడా ఈసారి మాత్రం మైనార్టీస్ కూడా కొంచెం మాకు దిక్కు చూస్తున్నట్టు కనిపిస్తుంది మాకు సోదరులు.
అంటే మైనార్టీలు ఎప్పుడు కూడా బీజేపీకి దూరంగా ఉంటారనే టాక్ ఉంది.
దూరంగా ఉంటారు అంటే సార్, లాస్ట్ టైం ఎలక్షన్స్లలో మొత్తం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న మైనార్టీస్ ఉన్న ఏరియాస్ ఉన్నాయి షేక్పేట లాంటి, అక్కడ కూడా ఏడు ఏడెనిమిది ఓట్లు పడ్డాయి జనరల్గా చెప్తున్నాను. సో ఇప్పుడు లేడీస్ మేము వచ్చి మీ ఎమ్మటి తిరుగుతామా అని అడుగుతున్నారంటేనే అర్థం చేసుకోవాలి మైనార్టీ సోదరు సోదరి మనులు మీ ఎమ్మటి తిరుగుతాం మేము మమ్మల్ని కూడా అని ఇప్పుడు ఉన్నారు బయట. జనరల్గా నేనేదో మీరు కెమెరా పెట్టిరని కాదు, బయటకు తీసుకుపోయి చూపిస్తాం, మేము కూడా వచ్చి తిరుగుతాం. వా ఇంకొక అతను కూడా మైనార్టీ ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. వాడిని కావాలని ఎంఐఎం వాళ్ళు వాని మీద స్వతంత్రం ఈ దేశంలో ఎవడన్నా సరే కాంటెస్ట్ చేయొచ్చు. నాలుగు నాలుగు సెట్లు కావాలని వాడిని తీపిచ్చేసారు. వాడు పోయి వీనికి ఆపోజిట్లో పోయి ఇంకొక పార్టీ ఇంటి గిటి వాళ్ళిద్దరు ఇట్లా ఇట్లా తిప్పుకుంటుంటారు అన్నట్టు వాళ్ళని.
అంటే ఈ ఎన్నికల్లో మైనార్టీలు దీపక్ రెడ్డి వెంట ఉన్నారంటారు మీరు?
నేను ఉన్నారని చెప్తలేను, మాకు సపోర్ట్ చేస్తానికి వస్తున్నారు. లాస్ట్ టైం కంటే మైనార్టీ ఏరియాలలో కూడా మాకు ఓట్లు పడతాయి అని అంటున్నారు. మోడీ గారు ఏమైనా స్కీమ్స్ తీసుకొస్తే ఇది మైనార్టీస్కి ఇది హిందూస్కి అని ఎప్పుడు చెప్పలేదండి. అందరినీ ఈక్వల్గా తీసుకొని వస్తున్నారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు మనం డెవలప్ అవుతున్నాం, ప్రపంచంలోనే మనం ఎక్కడ ఉన్నతమైన స్థానంలో పెడుతున్నారు. ఇప్పుడు మొన్న ఎగ్జాంపుల్ ఇండియా పాకిస్తాన్ చిన్న వార్ అయింది ఒక వన్ టూ డేస్. అది అలాంటి కొట్టంగానే మన మైనార్టీస్ ఎంజాయ్ చేసింది, we are one అనే టైప్లో. అంటే వాళ్ళు దేశభక్తి వాళ్ళ దాంట్లో చాలా ఉన్నది. కొందరు దుర్మార్గులు ఈ ఎంఐఎం పార్టీ లాంటి వాళ్ళు చేపట్టి ఇక్కడ వాళ్ళని డిస్టర్బెన్స్ చేసి వాళ్ళని డివైడ్ చేసి డివైడ్ అండ్ రూల్ టైప్లో వాళ్ళని వాళ్ళ మీద ఉసగొలుపుతూ ఉంటారు ఎంఐఎం లాంటి. లేకపోతే minorities are they like B J P యాక్చువల్గా.
ముఖ్యంగా నాలుగు లక్షల పైగా ఓట్లు ఉన్నాయి ఇక్కడ సుమారుగా. అయితే ఇందులో ఎక్కువ శాతం మనం కులాలు మాట్లాడుకుంటే ఒకసారి బీసీలు మొదటి స్థానంలో ఉన్నారు, అంటే అన్ని వర్గాలకు సంబంధించి ముఖ్యంగా బీసీ. ఆ తర్వాత స్థానంలో మైనార్టీలు కనిపిస్తున్నారు. ఈ రెండు కాదని బీసీలు ఓట్లేమో ఒక పక్క బీసీ కార్డుతో కాంగ్రెస్ పార్టీ ఆ అభ్యర్థికి టికెట్ ఇచ్చి ఆ వ్యూహంతో ముందుకెళ్తుంది. మరోపక్క అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ మైనార్టీకి సంబంధించిన వ్యక్తికి మంత్రి పదవిలోకి తీసుకుని ఆ విధంగా కూడా మైనార్టీలను ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. ఇలా ఒక మాస్టర్ స్కెచ్ అనేది నడుస్తుంది ఈ ఎన్నికల్లో. దాన్ని ఎలా తట్టుకుంటుంది బీజేపీ?
నేను బీసీ అనేది వాళ్ళు ఇంత ప్రేమ ఉంటే ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే తీసుకొచ్చారో అందులో టెన్ పర్సెంట్ మైనార్టీస్ని ఎందుకు యాడ్ చేసి వాళ్ళది కట్ చేస్తున్నట్టే కదా బీసీలు. సెకండ్ పాయింట్, మన దేశానికి ప్రైమ్ మినిస్టరు బీసీ బీజేపీ. ఇక్కడ మేము గెలిస్తే గిట్లా మొన్న ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్లో గెలిస్తే గిట్లా మేము కంపల్సరీ బీసీకే మేము సీఎం సీట్ ఇస్తా, సీఎం పోస్ట్ ఇస్తా అని చెప్పింది పార్టీ బీజేపీ. వాళ్ళకంత ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారిని తీసేసి బీసీలకి ఇవ్వచ్చు కదా.
వాళ్ళకి అంత ప్రేమ ఉంటే ఉత్తగానే ఇదంతా కూడా ఈ ఎలక్షన్స్ గురించి చేస్తున్నటువంటి డ్రామా. ఓడిపోయే సీట్ ఆయనకి ఇచ్చిండ్రు, ఇదేదో ఎటెటో పోతుందని చెప్పేసి మైనార్టీస్కి, ఓన్లీ మైనార్టీస్ గురించి మొన్న కూడా గ్రేవ్ యార్డ్ తీసుకొచ్చి ఎక్కడ లేని రూల్, ఎక్కడ లేని జీవో తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి భ్రమ పెట్టాలని చూసిర్రు మొన్న ఎర్రగడ్డలో కూడా.
అవును,
ఏమైంది, రివర్స్ అయిపోయింది. మళ్ళీ ఒక్క ఆఫీసర్ రాలే అటు సైడ్. ఇప్పుడు ఇది కూడా how is he eligible, Azharuddin how is eligible, ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి ఆయన మీద. ఒక మైనార్టీ ఆయన తీసుకొచ్చి ఇచ్చినామని చూపిస్తానికి ఏదో ప్లాన్ చేస్తున్నారు తప్ప, ఎందుకు చేస్తున్నాడు అది కూడా నా నాకు కూడా మినిస్ట్రీ చేయకుంటే నేను కూడా ఇళ్ళకి వెళ్ళిపోయి బీఆర్ఎస్లో పోతానట నిన్న అజరుద్దీన్. నాకు అజరుద్దీన్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు టచ్లోకి రాగానే మెల్లగా టక్కున నీకు సీట్ నీకు ఇస్తున్నామని చెప్పి, అది ఎట్లా ఇచ్చేది కాదు. అది గవర్నర్ how can ఈ ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ఎట్లా ఇస్తారు నాకు అనేది, ఇది ఇది ఒక దానికి విరుద్ధంగానే ఉంటుంది రూల్స్కి, what ever government దానికి రూల్స్కి విరుద్ధంగా మీకు అందుకే కంప్లైంట్ కూడా ఇచ్చింది B J P. How can they do in this elections time? మీరు నిజంగా ఇవ్వాలనుకుంటే పదిహేను రోజుల తర్వాత ఇవ్వచ్చు కదా. పదిహేను రోజుల తర్వాత ఆయన పక్కా పెట్టేస్తారు ఒకవేళ అదే టైం అయిపోయింది. ఇప్పుడే ఇస్తున్నామని చెప్పి వాడికి భ్రమ పెడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది?
రైట్.
ఆ ఓన్లీ వాళ్ళ వాళ్ళ ఓట్లతోనే గెలవాలని చూసుకున్నాడు, ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు దేశం గురించి ఆలోచించే వాళ్ళు మైనార్టీస్ బీజేపీకి చేస్తారు, వాళ్ళు డెవలప్మెంట్ గురించి ఆలోచించే వాళ్ళు చేస్తారు, బీజేపీకి చేస్తారు. డెఫినెట్లీ లాస్ట్ టైం కంటే sir maximum minorities they are they are going to do for the B J P. మేము పోయినప్పుడు కూడా మమ్మల్ని పిలిచి వాళ్ళు ఛాయ్ కూడా తాపిండు. మొన్న ఒక ఒక ఏరియాకి పోతే మన పాదయాత్ర నడుస్తుంటే సబ్ జనే ఆకే పీనా నేను పైసలు ఇస్తాను పోతే ఆ మేరకు అపమాన్ కర్రే అనే టైప్లో పైసలు కూడా తీసుకోలేదు. ముప్పై మందికి నా మీద కాదు, భారతీయ జనతా పార్టీ మోడీ ఫోటో తీయించిండు లోపల, అనుకో ఊంచా లగారే ఉన్నా అనే టైప్లో అసలు మర్ద్ అసలు లీడర్ ఏయి అని చెప్పి బాగా ఇంప్రె ఇంప్రెస్ ఇంప్రెసివ్ వర్డ్స్ యూజ్ చేసిండు.
అది మీ మీ మీద అభిమానం అనుకుంటా అది బీజేపీ. ఇది నా మాట కాదు దీపక్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారు స్వయంగా అన్నమాట. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు ఇక్కడ బీజేపీ గెలవలేదు ఇప్పటి వరకు కూడా. ఒకసారి గెలిపించండి ఆయన మాట్లాడిన కామెంట్స్ అని. ఎందుకు గెలిపించాలని బీజే ఇక్కడ బీజేపీని జూబ్లీహిల్స్లో ఎలా గెలుస్తుంది?
ప్రజలు ఎన్ని ఇక్కడ భరిస్తున్నారంటే నిర్లక్ష్యానికి గురైంది ఇక్కడ అంతా కూడా. ఏ డెవలప్మెంట్ ఉండదు ఇక్కడ. మీరు జనాలకు మీరు చూస్తున్నారు కదా, ఎక్కడికి కూడా నువ్వు పోయి రావాలంటే ఒక్కొక్కరు చిన్న చిన్న ఇల్లు ఉంటారు ఇక్కడ. పొద్దున వర్క్ పోతే కలిసి సాయంత్రం వాళ్ళకు ఫుడ్ రాదు. క్లియర్గా చెప్పాలి, మన్ మంత్లీకి రాకుండేసరికి వాళ్ళకి అప్పులలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. సో నేను చెప్పేది ఒకటే ఒకటి, ఇక్కడ డెవలప్మెంట్ లేదు. ఆయన కాన్స్టిట్యున్సీ కిందకు ఉన్నది కాబట్టి డెఫినెట్లీ ఆయన చూసిండు కాబట్టి దగ్గర నుంచి ఎన్నో వాటికి కమ్యూనిటీ హాల్స్ ఇచ్చిండు ఆయన సొంత ఫండ్స్ నుంచి, అంటే ఎంపీ ఫండ్స్ నుంచి. వాటర్ లేదని వాళ్ళు బతుకుంటారు, మరి గవర్నమెంట్కి ఎందుకు వేసిరా ఓట్ లాస్ట్ టైం ఏం ఏదో చేస్తారని చేసినాం సార్, మేము మేము మోసపోయినామని చెప్తారు. కిషన్ రెడ్డి గారు ఆ ఏరియాలలో చాలా వరకు బోర్వెల్స్ వేయించారు. సో డెఫినెట్లీ నేను చెప్పేదైనా ఎవరు చెప్పేదైనా ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఛాన్స్ ఇస్తే మేము ఫైట్ చేస్తాం మీ గురించి. ఎక్కడ రోడ్ రాదు, ఎక్కడ డ్రైనేజ్ క్లియర్ కాదు, ఎక్కడ హైటెన్షన్ వైర్ రిమూవ్ కాదు, అది చూపి నిరూపిస్తాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో మేము ఓన్లీ ఒక కార్యకర్తలాగా అడిగిపోయి ఫైట్ చేయాలి. ఒక ఎమ్మెల్యేలాగా ఫైట్ చేస్తే డిఫరెంట్ లెవెల్లో వెళ్ళిపోతారు. ప్రజలు ఆలోచించాలి ఇదంతా.
మంత్రులంతా ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు, రోజు ప్రచారం మీరు చూశారు. అంటే మంత్రి ఒక ఒక రకంగా చెప్పాలంటే క్యాబినెట్ మంత్రులు ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒక మంత్రి, ఒకరిద్దరు మంత్రులు తిరుగుతూనే ఉన్నారు. అంటే ఈ విధంగా ఒక క్యాబినెట్ క్యాబినెటే మొత్తం జూబ్లీహిల్స్లో ఈరోజు ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి.
హుజురాబాద్ ఎలక్షన్స్లో ఇంతకంటే ఎక్కువ తిరిగింది మినిస్టర్లు. మీరు ఇప్పుడన్నా డివిజన్ డివిజన్ తిరుగుతున్నారు, అక్కడ ఊరికి మండలానికి ప్రతి దానికి ఎమ్మెల్యేలు వేసి హంగామా చేసారు. ఏమైంది? బీజేపీ గెలిచింది. భారతీయ జనతా పార్టీని పా ప్రజలు నమ్మి ఓటేస్తే వాళ్ళు ఎక్కడ కూడా మోసపోరు. ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇంతవరకు భారతీయ జనతా పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోయింది ఎక్కడా లేదు. అదే బీఆర్ఎస్ కాంగ్రెస్లో గెలిచిన నాయకుడు ఎక్కడికి పోతాడో ఏడుంటాడో కూడా తెలియదు. ఆల్రెడీ డిస్కషన్ స్టార్ట్ అయినాయి అక్కడ. వాళ్ళు ఓన్లీ మైనార్టీస్ మీద, ఇంతకుముందు మీరు అడిగిన క్వశ్చన్కి ఓన్లీ మైనార్టీస్ మీద డిపెండ్ అయ్యి కిషన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ ఎలక్షన్స్ ఆయన పర్సనల్గా తీసుకొని మా డిఫరెంట్ లెవెల్లో పోతున్నదో వాళ్ళు భయపడ్డారు. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు భయపడి ఇమీడియట్గా అజ మైనార్టీస్ ఓట్ల ఓట్ల గురించి అజారుద్దీన్కి మినిస్ట్రీ ఇస్తున్నామని చెప్పి ఏదో అనౌన్స్ చేసారు. సో మీకు ఇక్కడనే అర్థమైపోవాలి. కిషన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు అడిగారు ఇంతకుముందు, వారు చెప్తున్నారు ఇక్కడ డెవలప్మెంట్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ అండి, మీరు తీసుకపోతే మీకు జనాలలో పోతే మీకు అర్థమవుతుంది.
అంటే ప్రాక్టికల్గా సాధ్యమవుతుందా ఇది? ఎందుకంటే దీపక్ రెడ్డి గారు అభివృద్ధి చూసి అభివృద్ధి లేదని జనం ఓట్లేసే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే కులాల లెక్కలు, మనవాడు, మనం గెలిపించుకోవాలనే పరిస్థితులు సహజంగా జనాల్లో ఉంటాయి. ఆ మైండ్ సెట్ అలా ఉంటుంది.
ఊర్లలో ఉంటాయి సార్, అవి ఊర్లలో ఉంటాయి.
ఒక పక్క బీసీ, మరో పక్క చూసినట్టయితే మైనార్టీలు, ఇలా వాళ్ళ మద్దతు ఉంది. ఇవన్నీ కాదని అది ప్రాక్టికల్గా సాధ్యం అవుతుందా?
మాకు మాకు అరవై ఐదు వేల ఓట్లు పడ్డాయి మన ఎంపీ ఎలక్షన్. అంతకుముందు ముప్పై వేల చిల్లర పడ్డాయి ఎంపీ ఎలక్షన్ అని. ఎందుకు పడ్డాయి? They are seeing the development. Modi గారిని చూస్తున్నారు. అలా మైనార్టీ ఏరియాలో కూడా ఓట్లు పడ్డాయి. ఇప్పుడు దానికంటే డబుల్ పడతాయి. ఎందుకో తెలుసా? అప్పుడు మాగంటి గోపీనాథ్ ఈ ఎలక్షన్స్లల్లో ఎవడన్నా సైడ్ చూసినా, మా మీటింగ్స్లలో సైడ్ చూసినా కానీ కేసులు పెట్టించేటోడు. మీరు తెలుసుకోండి, జనాలలో పోయి తెలుసుకోండి. ఇంకొకడు ఉంటాడు అక్కడ కార్పొరేటర్ బోరబండల, ఆయన అయితే ఈది అమీన్ హిట్లర్ ఆ టైప్లో నడుస్తుంటాయి అక్కడ. ఇన్నిసార్లు చూసి రెండు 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 పార్టీలకు ఛాన్స్ ఇచ్చారు. ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఛాన్స్ ఇవ్వండి, ఏమవుతుందో మీరే చూడండి. ఇక్కడ నేను తెలియదు.
ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవడానికి దీపక్ రెడ్డి ఎంత ఖర్చు పెడుతున్నారు?
ఖర్చులకు ఏముంటుందండి, మా దగ్గర ఏముంటాయి ఖర్చులు పెడతానికి?
ఓట్లు కొనడానికి.
ఓట్లు కొనడానికి మేము ఎందుకు పెడతామండి? అది వేరే పార్టీలు అవతల సైడ్ వాళ్ళు పెడతారు.
ఓట్ల గురించి కొనే బాపత్ చూసుకునేది కాంగ్రెస్, బీఆర్ఎస్ లాంటి వాళ్ళు. ఇప్పుడు మీరు రోడ్ల మీద పోతే వాళ్ళకి అర్థమైపోతుంది. సాయంత్రం మీరు ఏదైనా వైన్స్ దగ్గర నిలబడండి కాన్స్టిట్యున్సీలో, మీకు ఎవరు ఏ పార్టీ మీద అంటే ఆ రెండు పార్టీలు తప్ప మా పార్టీ ఎవరు చెప్పరు.
ఎవరా రెండు పార్టీలు డబ్బులు ఖర్చు పెట్టేది?
అదే బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ దొంగలు లూటీ చేసిర్రు కదా గవర్నమెంట్. ఈ ఏమంటారు పర్సంటేజ్లు ఏ ప్రాజెక్ట్స్ మీద. మా భారతీయ జనతా పార్టీలో ఏ ఒక్కడు అలాంటి ఖర్చులు అనేది ఓన్లీ కార్యకర్తకి ఏమైనా కావాలంటే ఫుడ్ అది వచ్చిన వాళ్ళకి చూసుకుని ఉంటారు. కానీ ఈ టైప్లో మా దగ్గర ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్.
ఓటుకి ఎక్కడా డబ్బులు ఇవ్వరు మీరు బీజేపీలో.
అందుకని ప్రజలను చెప్పేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు పైసలు తీసుకొని మీ దగ్గరకు వస్తున్నారు, ఆ పైసలు తీసుకోమని చెప్తున్నా వాళ్ళని. పది పది వేలు ఇద్దామని చూస్తున్నది గవర్నమెంట్, మన కాంగ్రెస్ వాళ్ళు. ఆ పైసలు తీసుకోండి, దొంగ పైసలు అవి, మీ పైసలే అవి, మీరు ఆ పైసలు తీసుకోండి, కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేయండి.
ఒక ఓటుని పదివేలు కొనాలని చూస్తున్నారా?
ఎందుకంటే మీ గురించి ఆలోచించే పార్టీ, మీ మీ కోవిడ్ కోవిడ్ టైంలల్లా ఫ్రీగా మిమ్మల్ని కాపాడిన పార్టీ, మోడీ గారు మీ గురించి ఆలోచించి ఎన్నో పనులు చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపియండి. మీకు ఏ విధమైన ఫైట్ కావాలన్నా కానీ మేము చేస్తానికి రెడీ.
ఈ అభ్యర్థుల్లో మీకు పోటీ అభ్యర్థి ఎవరు అనుకుంటున్నారు మీరు?
నాకు తెలిసి కాస్త కూస్తో ఉన్నదంటే బీఆర్ఎస్ ఉంటుండొచ్చు, కాంగ్రెస్ అయితే థర్డ్ ప్లేస్ ఉంటుంది. నాకు తెలిసి వాళ్ళకి డిపాజిట్ కూడా వస్తుంటారు.
ఇదే ఆశ్చర్యం కలుగుతుంది. అధికారంలో ఉన్న పార్టీని మీరు థర్డ్ ప్లేస్ అంటున్నారు, ఇది అర్థం కావట్లా మీ లాజిక్.
మీరు చూస్తారు కదా, ఆయన నాలుగు సార్లు నిలబడ్డాడు, ఆయన గురించి బ్యాక్గ్రౌండ్ తెలుస్తుంది, మా బ్యాక్గ్రౌండ్ తెలుసుకోండి.
ఏంటి ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి మీరు చెప్పండి జనాలకి.
వాళ్ళ మీకు తెలియదా వాళ్ళ ఫాదర్ ఏంటి, మా ఫాదర్ ఏంటో తెలుసుకోండి.
ఏం బ్యాక్గ్రౌండ్?
This is between rowdy and Modi. మీరే ఆలోచించుకోవాలి. రౌడీ కావాలన్నా మోడీ కావాలన్నా మీరే ఆలోచించుకోవాలి.
నవీన్ కాదు కదా రౌడీ.
మీరు తెలుసుకోండి ఏమవుతున్నాయి అక్కడ. నవీన్ కాదు అంటే ఆయన మీద కేసు బుక్ లేదు కావచ్చు. నేను అనేది అంటున్నా background in the sense family background తెలుసుకోవాలి అంటున్నా. నేను ఏదో వాళ్ళని ఏదో పర్సనల్గా అనాలని కాదు, ప్రజలు తెలుసుకోవాలని అంటున్నాను నేను అంతే.
ఫైనల్గా దీపక్ రెడ్డి గారు ఏం చెప్పబోతున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు?
డెవలప్మెంట్ కావాలన్నా మీరు కంపల్సరీ భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. మీ గురించి ఫైట్ చేస్తాను, నాకు శక్తిని ఇవ్వండి. అసెంబ్లీలోకి పోయి ఫైట్ చేసే మన గురించి మన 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 వర్క్స్ మనం తెచ్చుకుందాం. ఎందుకు చేయరు ఈ కాన్స్టిట్యున్సీలు? ఎందుకు పక్క కాన్స్టిట్యున్సీలో చేస్తారు, మన కాన్స్టిట్యున్సీలో ఎందుకు చేయరు అనేది నేను వర్క్స్ ఎందుకు చేయరు? ఇక్కడ డ్రైనేజ్ ఎన్ని రోజులు ఇంకా మనం ఇట్లనే బతుకుదాము? మనమందరం కలిసి ఈసారి భారతీయ జనతా పార్టీని గెలిపించుకుందాం. మీ గురించి ఫైట్ చేస్తాను, అన్ని డెవలప్మెంట్స్ వర్క్ చేసుకుందాం.
బీజేపీకి ఒకసారి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా నేనేంటో నిరూపించుకుంటానంటున్నారు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపక్ రెడ్డి. శేష ABP Desam, హైదరాబాద్.